సాగర్ కాంపిటీషన్లో గెలవడంతో అనిరుద్ అక్కడి నుండి నెమ్మదిగా తప్పించుకోవాలని చూస్తాడు. దాంతో సాగర్ అతనికి బోన్స్ని డ్యామేజ్ చేసే పవర్ పిల్ని ఇస్తాడు. అది వేసుకున్న వెంటనే కాంప్లికేషన్స్ రావడంతో దానికి యాంటీడోట్ ఇవ్వమని సాగర్ని ప్రాధేయపడుతూ ఉంటాడు అనిరుద్. తన దగ్గర సర్వెంట్గా ఉంటేనే యాంటీడోట్ ఇస్తాను అని నిక్కచ్చిగా చెప్తాడు సాగర్. అనిరుద్ బాధని చూడలేక రాధిక సాగర్ దగ్గరికి వెళ్ళి, ఈసారికి అనిరుద్ని క్షమించు సాగర్, ఏదో తెలియక అలా మాట్లాడాడు అంతే, తన కల్టివేషన్ లెవెల్ కూడా అంత ఎక్కువేమీ కాదు, తనకి యాంటీడోట్ ఇవ్వు అని ఒక పక్క రిక్వెస్ట్ చేస్తూనే, నీకు అనిరుద్ వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలీదు, వాళ్ళు తలుచుకుంటే నిన్ను నామరూపాలు లేకుండా చేయగలరు అంటూ మరోపక్క సాగర్ని హెచ్చరించే ప్రయత్నం చేసింది రాధిక. నేను నా కండిషన్ని మీకు క్లియర్గా చెప్పాను. మూడేళ్లపాటు అనిరుద్ నా దగ్గర సర్వెంట్గా ఉంటేనే నేను మీకు యాంటీడోట్ ఇస్తాను. ఇంకా ఈ టాపిక్ గురించి డిస్కషన్ అనవసరం అని సాగర్ రాధికతో చెప్తూ తను కూర్చున్న చోట నుండి లేచి నుంచొని అనిరుద్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, నీకిచ్చిన పిల్స్ నీ బాడీపై పూర్తి ప్రభావం చూపడానికి ఇంకా రెండు రోజులు టైం ఉంది. ఆ లోపు నా దగ్గర మూడేళ్లపాటు సర్వెంట్గా ఉంటావో లేదా జీవితాంతం వీల్ చైర్కి పరిమితమవుతావో నువ్వే డిసైడ్ చేసుకో అని సీరియస్గా చెప్పి విల్లా లోపలికి వెళ్ళాడు. అనిరుద్ అప్పటికే దగ్గి దగ్గి బాగా అలసిపోవడంతో సాగర్ మాటలకు రియాక్ట్ అవ్వలేకపోయాడు. కాని సాగర్పై ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక మాత్రం అతనికి బలంగా ఉంది. తనని ఎవరు ఏమన్నా పట్టించుకోని సాగర్ అనిరుద్ విషయంలో మాత్రం ఎందుకు అంత స్ట్రిక్ట్గా ఉన్నాడో నందకిషోర్కి అర్థం కాలేదు. అతను డిసప్పాయింటెడ్గా మొహం పెట్టి, ఎంతైనా రాధిక చెప్పినట్టు అనిరుద్ వాళ్ళ ఫ్యామిలీకి ఈ సిటీలో మంచి పేరు ఉంది. అంతేకాదు వాళ్ళు మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా. కాబట్టి అతని విషయంలో సాగర్ అంత మొండిగా ప్రవర్తించకపోతే బెటర్ కదా అని తన పక్కనే ఉన్న రజనీతో అన్నాడు. ఇంకా సాగర్ ఇచ్చిన పిల్స్ని చూసి మురిసిపోతున్న రజని దీర్ఘంగా నిట్టూరుస్తూ, ప్రతి విషయానికి మీరు ఎందుకంత అతిగా ఆలోచిస్తారు? ఈ కాంపిటీషన్ జరిగే ముందు ఆ బెట్ గురించి మొదట మాట్లాడింది అనిరుదే కదా. మనకి ఈ విషయంలో ఎటువంటి సంబంధం లేదు. ఇంక పదండి లోపలికి వెళ్దాం అని నందకిషోర్ని విసుక్కుంది. అంతలో శోభ టెన్షన్తో గోర్లు కొరుకుతూ, అమ్మా ఇప్పుడు అనిరుద్ గారి పరిస్థితి ఏంటి అని అడిగింది. ఏమైనా చూసుకోవడానికి అతని మాస్టర్ రాధిక ఉంది, నువ్వు పద అంటూ రజనీ శోభ చేయి పట్టుకొని ఆమెని విల్లా లోపలికి తీసుకెళ్లిపోయింది. అనిరుద్ని ఇంకాసేపు అలానే వదిలేస్తే తను అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతాడు అనుకుంటూ రాధిక కళ్ళు మూసుకొని చిటిక వేయగానే గాలిలో ఒక పవర్ పిల్ ప్రత్యక్షమైంది. వెంటనే దాన్ని అనిరుద్కిచ్చి అతన్ని సేఫ్గా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంది రాధిక. అనుకున్న వెంటనే అతన్ని తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. నందకిషోర్ విల్లా నుండి బయలుదేరిన పది నిమిషాలకి రాధిక అనిరుద్లిద్దరూ ఖమ్మంలోని ఒక లగ్జరియస్ విల్లాకు చేరుకున్నారు. ఆ విల్లా ముందు నుంచోని అనిరుద్ డీప్ బ్రీత్ తీసుకొని రాధిక వైపు చూస్తూ, మీరెలాగైనా ఆ సాగర్ నుండి నన్ను కాపాడాలి. విషయం తెలిసిన తర్వాత నాన్న అడిగే క్వశ్చన్స్కి సమాధానం చెప్పే ఓపిక నాకు లేదు అని దీనంగా చెప్పాడు. అనిరుద్ బాధని రాధిక అర్థం చేసుకోగలుగుతుంది. కాని అతనికి సహాయం చేస్తాను అన్న భరోసా మాత్రం ఇవ్వలేకపోతుంది రాధిక. దాంతో ఆమె అనిరుద్ భుజం తడుతూ, నువ్వేమీ కంగారు పడకు. ఈ విషయంలో మీ నాన్నగారు నీకు తప్పకుండా సహాయం చేస్తారని అనిపిస్తుంది. కాకపోతే సాగర్తో గొడవ పడకుండా ఈ విషయాన్ని సామరస్యంగా పరిష్కరించుకుంటే మంచిది అని నా అభిప్రాయం అని చెప్పింది. విషయం ఇంత పెద్దది అయ్యాక తను చేయగలిగింది ఏమీ లేదనుకున్న అనిరుద్ ఏదైతే అదే అవుతుంది అనుకుంటూ రాధిక చెప్పిన దానికి చిన్నగా తల ఊపాడు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ విల్లాలోకి ఎంటర్ అవగానే నడి వయసులో ఉన్న ఒక వ్యక్తి వాళ్ళకి ఎదురుగా వచ్చాడు. అతన్ని చూడగానే రాధిక రెండు చేతులు జోడించి నమస్కరించగా అనిరుద్ అతన్ని చూసి తలదించుకున్నాడు. ఆ వ్యక్తి రాధికని చూసి, నందకిషోర్ నాకు కాల్ చేసి అక్కడ జరిగిందంతా చెప్పారు. మీరు లోపలికి రండి, దాని గురించి మాట్లాడుకుందాం అని చెప్పి ఆ వ్యక్తి ముందుకు నడుస్తూ ఉంటే రాధిక, అనిరుద్ అతన్ని ఫాలో అయ్యారు. వాళ్ళిద్దరినీ హాల్లో కూర్చోబెట్టి అక్కడ ఉన్న సర్వెంట్కి టీ తీసుకురమ్మని చెప్పి ఆ వ్యక్తి ఎవరో పేపర్స్ చదువుతూ ఉన్నాడు. ఎంతసేపటికి ఆ వ్యక్తి మాట్లాడకపోవడంతో అనిరుద్ కంగారు పడుతూ ఉన్నాడు. ఇరవై నిమిషాల తర్వాత అక్కడ సైలెన్స్ని బ్రేక్ చేస్తూ, కృష్ణకుమార్ గారు, నిజానికి అక్కడ జరిగిన దాంట్లో ఎవరి తప్పు లేదు. అనిరుద్ తెలిసి తెలియక సాగర్ని అని రాధిక చెప్తూ ఉండగా కృష్ణకుమార్ ఆమెని సైలెంట్గా ఉండమని చెప్తూ, పాతికేళ్ల వయసున్న ఒక ఆల్కమిస్ట్ పిల్స్ ప్రిపేర్ చేసినప్పుడు వాతావరణంలో మార్పులు వచ్చాయా? ఆ వ్యక్తి మెరుపులను కంట్రోల్ చేయగలిగాడా? అన్బిలీవబుల్ అంటూ తన చేతిలో ఉన్న పేపర్స్ని ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెడుతూ అన్నాడు. ఆఖరికి తన తండ్రి కూడా సాగర్ని మెచ్చుకుంటూ ఉండడం చూసి అనిరుద్ తట్టుకోలేకపోయాడు. అతను ఆవేశంగా పైకి లేచి, వాడికంత టాలెంట్ ఉందని నేను అనుకోన్నాన్నా. పిల్స్ తయారు చేసేటప్పుడు ఏ ఒక్క స్టెప్ని కూడా వాడు పద్ధతి ప్రకారం చేయలేదు అని చెప్తూ ఉంటే అతని వైపు సీరియస్ లుక్ ఇచ్చాడు కృష్ణకుమార్. దాంతో తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్న అనిరుద్ మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు రాధిక టీ సిప్ చేస్తూ, నిజం చెప్పాలంటే సాగర్ చాలా టాలెంటెడ్. ఆల్కెమీ ఒక్కటే కాదు, ఇంకా చాలా విద్యలలో సాగర్ ఆరితేరాడు అని చెప్పింది. ఆమె మాటలు విన్న కృష్ణకుమార్ కాసేపు ఏదో ఆలోచించి, సరే రాధిక గారు, నాకు ఒక విషయం క్లియర్గా చెప్పండి. డాన్ హాల్లో మీరు ఉన్న పొజిషన్ని బట్టి మీ ఆల్కెమీ స్కిల్స్ ఏ లెవెల్లో ఉంటాయో నేను చెప్పగలను. అయితే మీరు చెప్తున్న సాగర్ ఆల్కెమీలో మీకన్నా టాలెంటెడా అని అడిగాడు. అవును కృష్ణకుమార్ గారు, డాన్ హాల్లో లీడర్గా ఉండమని కూడా నేను సాగర్ని రిక్వెస్ట్ చేశాను. కానీ ప్రస్తుతానికి దాన్ని రిజెక్ట్ చేశాడు.
అని చెప్పింది రాధిక. అది విని కృష్ణకుమార్ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి, నాకు తెలిసినంతవరకు కేవలం రెండు కేటగిరీస్కి చెందిన వ్యక్తులు మాత్రమే ఇలాంటి ఆఫర్ను రిజెక్ట్ చేస్తారు. ఒకటి, డాన్హాల్ గురించి కొంచెం కూడా ఐడియా లేని వాళ్ళు. రెండోది, తమ టాలెంట్ని చూసుకొని గర్వపడేవాళ్ళు. ఈ సాగర్ ఏ కేటగిరీకి చెందుతాడో అని అంటూ కళ్ళు మూసుకొని డీప్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. కొంత సమయం తర్వాత కృష్ణకుమార్ ఏదో డిసైడ్ చేసుకొని అనిరుద్ వైపు చూసి, నువ్వు బెట్లో ఓడిపోయావు కాబట్టి నువ్వు కుదుర్చుకున్న డీల్ ప్రకారం సాగర్ దగ్గర త్రీ ఇయర్స్ సర్వెంట్గా ఉండు. ఇందులో ఏ మార్పు లేదు. రేపే సాగర్ దగ్గర జాయిన్ అవ్వు అని సూటిగా చెప్పాడు. అది విని రాధిక ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఖమ్మంలో అత్యంత పవర్ఫుల్ ఫ్యామిలీకి చెందిన వారసుడు ఒకరి కింద సర్వెంట్గా పనిచేస్తున్నాడు అంటే అది వాళ్ళ ఫ్యామిలీ ప్రెస్టేజ్ని దెబ్బతీస్తుంది. దాన్ని కూడా లెక్క చేయకుండా కృష్ణకుమార్ తన కొడుకుని సర్వెంట్గా ఉండమని చెప్పాడు అంటే అతను సాగర్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడో రాధిక అర్థం చేసుకుంది. మరోపక్క అనిరుద్ దీనంగా మొహం పెట్టి రాధికని చూస్తూ తనకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేయమని ప్రాధేయపడుతూ ఉన్నాడు. I'm sorry Anirudh, మీ నాన్నగారు నిన్ను సాగర్ దగ్గరికి పంపించాలని డిసైడ్ అయిపోయారు. ఇంక నేను చేయగలిగిందేమీ లేదు అని అనిరుద్ని జాలిగా చూస్తూ చెప్పింది రాధిక. దాంతో ఫైనల్గా ఒక్కసారి తన తండ్రిని అడుగుదామని డిసైడ్ అయి కృష్ణకుమార్ ముందు మోకాళ్ల మీద కూర్చున్నాడు అనిరుద్. అది చూసిన కృష్ణకుమార్ అతన్ని పైకి లేపి షర్ట్ కాలర్ సరిచేస్తూ, నీ గురించి నాకు బాగా తెలుసు. నువ్విప్పుడు ఎంత వినయం ప్రదర్శించినా సరే సాగర్ దగ్గరికి వెళ్ళి తీరాల్సిందే. నీ యాక్షన్స్కి రెస్పాన్సిబిలిటీ తీసుకోవడాన్ని ఇప్పటి నుండే అలవాటు చేసుకుంటే మంచిది అంటూ అనిరుద్కి క్లాస్ పీకాడు కృష్ణకుమార్. అది విన్న అనిరుద్ కోపంతో పిడికిలి బిగించి అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయాడు. అది చూసి రాధిక చిన్నగా నవ్వుకుంది. అదే సమయంలో సాగర్ నందకిషోర్ విల్లాలో బెడ్పై పడుకొని ఆ రోజు జరిగిన వాటన్నింటి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అతను అఖిలను బాగా మిస్ అవుతూ ఉండడంతో వెంటనే ఫోన్ తీసి అఖిలకు డయల్ చేశాడు. ఒక్క రింగుకే కాల్ అటెండ్ చేసిన అఖిల, హలో సాగర్, ఎలా ఉన్నావ్? అసలెక్కడున్నావ్? ఇంటికి ఎప్పుడొస్తావ్? అని ఆత్రంగా అడిగింది. ఆమె తన గురించి కంగారు పడుతుందని గ్రహించిన సాగర్ చిన్నగా నవ్వుతూ, నేను బానే ఉన్నాను. కానీ అనుకోని కారణాల వల్ల ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఇక్కడ పని అయిపోగానే ఇంటికి వచ్చేస్తా. అప్పటి వరకు నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. సరే సాగర్, నేను మళ్ళీ మాట్లాడతాను అని నీరసంగా చెప్పి వెంటనే కాల్ కట్ చేసేసింది అఖిల. ప్రస్తుతం నా భార్యకి నా మీద పీకల్లోతు కోపముంది అని అనుకుంటూ సీలింగ్ వైపు తదేకంగా చూస్తూ ఉన్నాడు. అప్పుడు అతనికి తను ఒక సెక్టార్ని ఫామ్ చేద్దాం అనుకున్న విషయం గుర్తుకు వచ్చింది.
అతను ఐరన్ అలయన్స్ అలాగే మిరియడ్ ఇమేజ్ సెక్టార్ నుండి హై కల్టివేషన్ లెవెల్ ఉన్న వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలి అనుకున్నాడు. అతను దాని గురించే ఆలోచిస్తూ టార్జాన్కి కాల్ చేశాడు. అతను కాల్ అటెండ్ చేయగానే, హలో టార్జాన్, నేను నిన్ను ఒకటి అడగాలి అనుకుంటున్నాను. ఇప్పుడు సత్యప్రకాష్ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి అని అడిగాడు సాగర్. మన మిరియడ్ ఇమేజ్ సెక్టార్ నుండి స్పెషల్ మెడిసిన్ తయారు చేయించి సత్యప్రకాష్ దగ్గర నమ్మకంగా పనిచేసిన ఐదుగురు పంచమహాభూతలకి ఇచ్చాము. కాబట్టి ప్రస్తుతం వాళ్ళు కల్టివేషన్ పవర్స్ యూజ్ చేయలేరు. అంతేకాదు, వాళ్ళని అండర్ గ్రౌండ్లో లాక్ చేసి ఉంచా. వాళ్ళని ఏం చేయాలో మీరే చెప్పాలి అని చెప్పాడు టార్జన్. అది విన్న సాగర్, సరే నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ డిస్కనెక్ట్ చేసి తను చేయాల్సిన పనుల గురించి ఆలోచిస్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు తెల్లవారుజామున అనిరుద్ తన లగేజీతో నందకిషోర్ ఇంటి ముందు వాలిపోయాడు. అతను విల్లా లోపలికి వెళ్తూ సాగర్తో ఏం మాట్లాడాలో మైండ్లో స్క్రిప్ట్ రెడీ చేసుకుంటూ ఉన్నాడు. అంతలో అతనికి నందా విల్లా డైనింగ్ రూంలో కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్న సాగర్ కనిపించాడు. అనిరుద్ ఒక క్షణం ఆగి తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని ఫేక్ స్మైల్తో డైనింగ్ రూంలోకి ఎంటర్ అయి, ఈ రోజు నుండి నేను మీ దగ్గర సర్వెంట్గా ఉండాలనుకుంటున్నాను అని ఇబ్బందిగా చెప్పాడు. ఇంత త్వరగా వచ్చేశావేంటి అని నవ్వుతూ అడిగాడు సాగర్. ఇప్పటికే నేను రావడం బాగా ఆలస్యమైపోయింది. నిజానికి నిన్ననే రావాల్సింది అని అన్నాడు. ముందు రోజు రాత్రి తన తండ్రి కృష్ణకుమార్ ఇచ్చిన మెడిసిన్ తీసుకోవడం వల్ల అనిరుద్కి కాస్త ఎనర్జీ వచ్చింది. అది గమనించిన సాగర్ అనిరుద్ ఫ్యామిలీలో కూడా హై లెవెల్ ఆల్కెమిస్ట్ ఉన్నారని గెస్ చేశాడు. అప్పుడే నిద్రమొహంతో బద్ధకంగా డైనింగ్ రూంలోకి వచ్చిన శోభ అనిరుద్ని చూసి నవ్వింది. కాని అనిరుద్ వినయంగా సాగర్ ముందు చేతులు కట్టుకొని నుంచొని ఉండడం చూసి అనుమానంతో కళ్ళు చిట్లించింది. సాగర్ విషయంలో కృష్ణకుమార్ అంకుల్ కూడా అనిరుద్కి హెల్ప్ చేయలేదంటే నమ్మలేకపోతున్నా అని మనసులో అనుకుంది. కాని సాగర్ తింటూ ఉంటే అనిరుద్ నుంచోని ఉండడం చూసి తట్టుకోలేక, అనిరుద్ గారు మీరెప్పుడొచ్చారు? ఎందుకలా నిలబడిపోయారు? కూర్చోండి, బ్రేక్ఫాస్ట్ చేద్దురుగాని అని అంటూ సాగర్ పక్కనే ఉన్న చైర్లో కూర్చోమని అనిరుద్కి సైగ చేసింది. దానికి అనిరుద్ అడ్డంగా తల ఊపుతూ, నేను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసే వచ్చాను. ఇంతకీ అంకులాంటీ అరవింద ఎక్కడా అని అడిగాడు. అనిరుద్ ఓ పక్క శోభతో మాట్లాడుతూనే సాగర్ మూడు ఎలా ఉందో గమనిస్తూ ఉన్నాడు. అది గ్రహించిన సాగర్, నువ్వు నా దగ్గర అంత టెన్షన్గా ఉండాల్సిన అవసరం లేదు, క్యాజువల్గా ఉండు చాలు. ఈ త్రీ ఇయర్స్ నేను చెప్పిన పని చేశావంటే తర్వాత చాలా హ్యాపీగా ఉంటావు అని నవ్వుతూ చెప్పాడు.
సాగర్, నేను నిన్ను వార్న్ చేస్తున్నాను. అనిరుద్ గార్ని ఇబ్బంది పెట్టావో నా చేతుల్లో అయిపోతావు అని విరుచుకుపడింది శోభ. శోభ, నేను ఒక పనిమీద అనిరుద్తో కలిసి బయటకు వెళ్ళానని నందకిషోర్ గారికి చెప్పు. నాకు ఖాళీ దొరికినప్పుడు ఆయన్ని కలుస్తాను అని చెప్పి ఆమె మాటల్ని పట్టించుకోకుండా అనిరుద్ని తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు సాగర్. నువ్వు మళ్ళీ మా ఇంటికి రాకపోతేనే సంతోషం అని కసిగా అనుకుంది శోభ. తర్వాత ఏం జరిగింది? అసలు సాగర్ ఎందుకని అనిరుద్ని తన దగ్గర త్రీ ఇయర్స్ సర్వెంట్గా ఉండాలని కండిషన్ పెట్టాడు? ఇప్పుడు అనిరుద్తో ఎక్కడికి బయలుదేరాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.